Hi, welcome back to Telugu Tech Neo. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఈ మధ్యలో వింటున్నాం కదా, చిన్నపిల్లలు అంటే mobile charger నోట్లో పెట్టుకొని చనిపోతున్నారని అంటున్నారు కదా. చాలా న్యూస్ అయితే మనం విన్నాం ఇప్పటివరకు అయితే, చాలా అంటే చాలా విన్నాం కదా. మరి ఆ చార్జర్లు నోట్లో పెట్టుకోవడం వల్ల నిజంగానే షాక్ కొడుతుందా, నిజంగానే చనిపోతారా అనేది ఇప్పుడు నేను మీకైతే ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. అది ఏ విధంగానో చూద్దాం ఇప్పుడు మీకు. బట్ యాక్చువల్లీ ఏంటంటే, మనకి మన charger ఇట్లా పెట్టి వదిలేస్తాం. ఓకే, చూడండి, ఇట్లా దీనికి పవర్ సప్లై అవుతుంది. యాక్చువల్గా పవర్ సప్లై అవుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే charger ఇలా పెట్టుకోగానే charger ఫుల్గా ఛార్జింగ్ ఫుల్గా కాగానే మనం ఏం చేస్తాం, తీసేస్తాం. తీసేసి ఇట్లా పక్కన పడేస్తాం. పక్కన పడేస్తే ఏం చేస్తారంటే పిల్లలు వచ్చి దీంతో ఆడతారు. ఆడి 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 దీన్ని ఇట్లా నోట్లో పెట్టుకుంటారు అనమాట. నోట్లో పెట్టుకుంటే మరి నిజంగానే షాక్ కొడుతుందా అనేది ఇప్పుడైతే మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఓకే, చూడండి, ప్రాక్టికల్ చూపిస్తా. ఇది టెస్టర్. Okay, tester. ఈ టెస్టరు ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. ఏదైతే ప్లగ్ అయితే ప్లగ్ ఇన్ చేసే ఉంది. ఓకే, కరెంట్ దీనికి సప్లై అవుతుందో లేదో చూద్దాం. చూడండి, ఇప్పుడైతే లైట్ అయితే రావట్లేదు. చూడు, తెలుస్తుందా? జస్ట్ వెయిట్, లైట్ ఆఫ్ చేస్తా. ఇప్పుడు ఏర్పడుతుందా? ఆలోనా ఉందా? చూడండి, ఇలా చూడండి, అంటే లైట్స్ బంద్ చేస్తే తెలుస్తుంది. అంటే చూడండి, ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇట్లాగే ఉండంగా చూడండి, ఆ లైట్ అట్లే ఉంది చూడండి. ఒకసారి ఇటు చూపించు, ఈ వైర్ నుంచి ఇట్లా చూపించు పైనకి. చూడండి, ఇట్లాగే ఉంది. ఇది మాత్రం ఆన్లో ఉంది చూడు. దీనికి పవర్ సప్లై అవుతుంది. ఇంకో విషయం కూడా చెప్తాను. ఇక్కడ కూడా వైర్ ఇలా గ్యాప్ వచ్చింది కదా, ఇక ఇక్కడ కూడా వస్తుంది చూడండి. చూసారు కదా, నిజంగానే షాక్ వస్తాయి ఇవి. ఇవి ఏమవుతాయంటే మామూలుగా మనం ఇలా ముట్టుకుంటే ఇట్లా షాక్ కొట్టవు. ఇటు చూడండి, ఇట్లా ముట్టుకుంటే షాక్ కొట్టవు, కానీ ఇలా పట్టుకుంటే, ఇలా టెస్ట్తో టెస్ట్ చేస్తుంటే మాత్రం వస్తుంది చూడండి. అంటే పిల్లలకి ఇప్పుడు తడితో కానీ ఇట్లా నోట్లో కానీ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా షాక్ అనేది రావడం జరుగుతుంది. హై వోల్టేజ్ తోటి వాళ్ళకి షాక్ వస్తుంది. అప్పుడు డెత్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనే మనం ఏం చేయాలి, ఇలా మనం ఎప్పుడైతే ఛార్జింగ్ పెట్టుకొని ఫుల్ అవుతుందో అప్పుడు తీసేయాలి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. అది బెటర్. ఓకే, వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. ఓకే, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.